Hello friends, present అయితే మనం శ్రీశైలంలో అయితే ఉన్నాము. ఇవాళ మనం ఈ వీడియోలో శ్రీశైలంలో చూడవలసిన ప్లేసెస్లో సిద్ధరామప్ప కొలను ఒకటి. ఈ సిద్ధరామప్ప కొలను అనేది ఒక వాటర్ ఫాల్స్. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్కు బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ శ్రీశైలానికి వచ్చే చాలా మంది భక్తులకు ఇంత దగ్గరలో ఇంత పెద్ద వాటర్ ఫాల్స్ ఉందని అసలే తెలియదు. ఈ సిద్ధరామప్ప కొలను అనేది ఒక రహస్యమైన ప్రదేశము. ఇక్కడ ఇప్పటికీ స్వామీజీలు, సాధువులు తపస్సు చేసుకుంటూనే ఉంటారు. ఇక్కడ చాలా మంది చెబుతూనే ఉంటారు ఈ ప్లేస్కి ఒంటరిగా అసలే వెళ్ళకూడదంట. ఇక్కడ నుంచి మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి చేరుకోవడానికి దాదాపుగా వంద మెట్లు దిగుతూ కిందకైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడకు రావడానికి చాలా మంది భయపడతారు. ఎందుకంటే ఇక్కడ రాత్రిల పూట ఎక్కువగా పులులు తిరుగుతాయని చెప్తారు. ఇది మొత్తము నల్లమల ఫారెస్ట్. చూస్తున్నారు కదా ఎంత గ్రీనరీగా ఉందో. ఇక్కడ నుంచి మనం మళ్ళీ లెఫ్ట్ తీసుకొని కిందకైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఈ వాటర్ ఫాల్స్ దగ్గరకు వెళ్ళడానికి మెట్లు అయితే ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ మొత్తం చాలా స్లిప్పరీగా ఉన్నాయండి ఈ మెట్లు. అందుకే చెప్పులను అయితే అక్కడే వదిలేసి వచ్చా. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది మనం. ఒక్కసారి కాలు స్లిప్ అయితే మనం లోయలో పడిపోతామండి. ఇక్కడ మనం చూస్తున్న వాటరే కిందకు వెళ్తే కొండపై నుంచి అయితే పడుతూ ఉంటాయి. ఇదైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా వాటర్ సౌండ్ అయితే ఎంత గట్టిగా వస్తుందో. ఇక్కడ నార్మల్గానే ఇలా ఉంది, మరి కిందకు వెళ్ళి చూద్దాం. ఈ ప్లేస్కి మనం ఎలా రావాలో క్లియర్గా తెలుసుకుందాం. మనం శ్రీశైలంలో మెయిన్ టెంపుల్లో దర్శనం చేసుకొని గుడి వెనక భాగంలో బయటకు వస్తాము. అక్కడ నుంచి కాస్త రైట్ సైడ్కు వస్తే మనకు స్వామివారి కోనేరు అయితే వస్తుంది. అక్కడ నుంచి కొద్దిగా మెయిన్ రోడ్లో మనం అలానే రైట్ సైడ్కు వస్తే ఈ సిద్ధరామప్ప కొలను వాటర్ ఫాల్స్కు వెళ్ళే బోర్డు అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇది మొత్తము దట్టమైన నల్లమల ఫారెస్ట్. ఇందులో నుంచే వాటర్ అయితే కిందకు పడుతూ ఉంటాయి. ఇక్కడ నుంచి మనకు ఈ విధంగా కనిపిస్తుంది. కిందకు వెళ్ళి చూస్తే చాలా హైట్ నుంచి అయితే పడుతూ ఉంటాయి. ఇక్కడ మనం సగానికి వచ్చాక కొన్ని విగ్రహాలు అయితే కనిపిస్తాయి. శివుడు, కృష్ణుడు, అలానే నాగప్రతిభలు. ఈ విగ్రహాలకి మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఈ కొండలో నుంచి వాటర్ అయితే వస్తూనే ఉంటాయి. ఈ ప్లేస్నే అందరూ సిద్ధరామప్ప కొలను అని పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారంటే ఈ ప్లేస్లో సిద్ధరామప్ప అనే ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉండేవాడంట. అతను ఎంతకాలం నుంచో తపస్సు చేసుకుంటూ ఉన్నా కానీ ఆ శివయ్య అయితే ప్రత్యక్షమవ్వలేదు. అందువలన సిద్ధరామప్ప అనే ముని ఇక్కడ నుంచి లోయలో దూకబోతుండగా ఆ శివయ్య ప్రత్యక్షమయ్యి ఆ సిద్ధరామప్పను మోక్షం కల్పించిన ప్రదేశం ఇది. అందుకే ఈ ప్లేస్ని అందరూ సిద్ధరామప్ప కొలను అని పిలుస్తున్నారు. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి చూడండి.
అలానే ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళే వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళే ముందు వయసులో పెద్దవాళ్ళను అలానే చిన్న పిల్లలను అసలే తీసుకెళ్ళకండి. ఇక్కడ మెట్లు మొత్తము టోటల్గా పాచి పట్టిపోయి ఉంటాయి. ఇక్కడ చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర మనం చుట్టూ కొండలు ఎటువైపుకు చూసినా ఇలా వాటర్ అయితే వస్తూనే ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈ మెట్లు కూడా టోటల్గా వాటర్ అయితే పారుతూనే ఉంటాయి. మనం చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఒక థర్టీ స్టెప్స్ దిగితే కిందకైతే వెళ్ళవచ్చు. వీడియో బోరింగ్గా ఉండకూడదని స్పీడ్ మోషన్ అయితే పెట్టా. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఫైనల్గా వాటర్ ఫాల్స్ దగ్గరకైతే చేరుకున్నాము. చూస్తున్నారు కదా, మన బ్యాక్గ్రౌండ్లో వాటర్ ఫాల్స్ అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి ఈ వాటర్ వచ్చేసి టోటల్గా పాతాళ గంగలోకి అయితే వెళ్ళిపోతున్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం కొద్దిగా కాలు స్లిప్ అయి పడిపోతే లోయలోకి అయితే పడిపోతాము. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి ఇలాంటి వాటర్ ఫాల్స్ దగ్గరకు వెళ్ళేటప్పుడు. మీరు ఎప్పుడైనా ఈ శ్రీశైలానికి వచ్చారా? వచ్చి ఉంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఏమేమి ప్లేసులు చూసారో మాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేనంటే సింగిల్గా వచ్చా. చూస్తున్నారు కదా, మీరు మీ ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ వస్తే చాలా మంచిగా ఎంజాయ్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ శ్రీశైలంలో చూడవలసిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి. వాటన్నిటిని నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. మీరు చూడాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఫైనల్గా మనం శ్రీశైలంలో ఉన్న వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే చేరుకున్నాము. చూస్తున్నారు కదా, లొకేషన్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉందో. డెఫినెట్గా మీరు ఈసారి Srisailam వచ్చే ఒక్కసారి ఈ ప్లేస్ను కూడా విజిట్ చేయండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
జూమ్ కొట్టు. వద్దులే, అదే దగ్గర కనపడతాను మళ్ళీ జూమ్ పెట్టాను. జూమ్ కొట్టు. వద్దులే, అదే దగ్గర కనపడతాను మళ్ళీ జూమ్ పెట్టాను.